నరేంద్ర మోడీ నేతృత్వంలో కొత్తగా ఏర్పడిన NDA కూటమి ప్రభుత్వం ఏడాదిలోపే కూలిపోతుందని ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ సభ్యులు సంజయ్ సింగ్ జోసన్ చెప్పుకొచ్చారు. NDA మిత్రపక్షాల అంచనాలను అందుకోవటంలో మోడీ ప్రభుత్వం ఫెయిల్ అయ్యే అవకాశం ఉందన్నారు. ఇక ఢిల్లీలో మీడియాతో మాట్లాడిన ఎంపీ సంజయ్ సింగ్ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం ఆరు నెలల నుంచి ఏడాది వరకు మాత్రమే కొనసాగుతుంది అన్నారు. అంతకంటే ఎక్కువ కాలం ఉండదని పేర్కొన్నారు. భాగస్వామ్య పార్టీలు ఆశించిన విధంగా మోడీ పనిచేయబోడు. రాజకీయ పార్టీలను విచ్ఛిన్నం చేసే తన వైఖరిని ఆయన కొనసాగిస్తారని ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ ఆరోపించారు. NDA కూటమిలో టీడీపీ, జేడీయూ పార్టీలే స్పీకర్ను తయారు చేసుకోవాలి, లేదంటే ఈ రెండు పార్టీల నుంచి ఎంతమంది భారతీయ జనతా పార్టీలో చేరుతారో చెప్పలేమని ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ సలహా ఇచ్చారు. NDA కూటమి పార్టీలు అలర్ట్గా ఉండాలని సూచించారు. కాగా మోడీ త్రీ పాయింట్ జీరో ప్రభుత్వం ఆదివారం ప్రమాణ స్వీకారం చేసింది. ఆయనతో పాటు డెబ్బై రెండు మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఇవాళ కేంద్ర మంత్రివర్గ సమావేశం జరగబోతోంది. ఈ మీటింగ్లోనే మంత్రులకు శాఖలను కేటాయించే అవకాశం ఉంది.